హాయ్ అండి, welcome to SUJI Vlogs. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు స్వీట్ కార్న్తో చాట్ చేద్దాము. ముందుగా స్టవ్ మీద అయితే పాన్ పెట్టేసుకున్నాను. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఈలోపు మనము కుక్కర్లో మూడు విజిల్స్ స్వీట్ కార్న్ అన్నీ ఒలుచుకొని నీట్గా కడిగి ఉప్పేసి మూడు విజిల్స్ పెట్టి పక్కన ఉంచుకోండి. వడకట్టి మూడు కానీ నాలుగు కానీ పెట్టుకోవచ్చు. లేతవైతే మూడు సరిపోతాయి, కొంచెం ముదురు అయితే నాలుగు. తర్వాత ఇందులో కాస్త జీలకర్ర వేసుకున్నాను, అలాగే ఆవాలు వేసుకున్నాను. ఇవి కొద్దిగా చిట్పట్లాడాలి. ఇక్కడ మనం నెయ్యి వేసాం కదా, ఫ్లేవర్ బాగుంటుంది. ఆయిల్ అయినా వేసుకోవచ్చు కానీ నెయ్యితోటి బాగుంటాయి. ఈ స్వీట్ కార్న్ వడకట్టుకొని ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అలా ఉంచండి. ఏదన్నా తేమ వాటర్ ఏదన్నా ఉంటే కూడా ఇక్కడ పోతుంది. అందుకోసమని ఉంచిన తర్వాత చాట్ మసాలా వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ పడుతుంది కదా ఇవన్నీ వేస్తే, అలా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం మిరియాల పౌడర్ కూడా వేసుకున్నాను, అలాగే కారం కూడా వేసుకున్నాను. కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేయండి. వర్షాకాలం కదా, ఈవినింగ్ టైమ్స్లో ఇలా చేసుకుంటే బాగుంటుంది తినడానికి, వేడివేడిగా. చాలా త్వరగా అయిపోతాయి. మనకి ఎప్పుడు ఫ్రీ టైం ఉంటే అప్పుడు వీటిని ఒలిచి పెట్టుకున్నామంటే మనము చాలా త్వరగా ఈ స్నాక్ అనేది తయారు చేసుకోవచ్చు. పైగా హెల్త్కి కూడా మంచిది, హెల్దీ అండ్ ఫుడ్. ఇప్పుడు ఇవి సర్వ్ చేసేసుకోవటమే. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకంటే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.